Gudivada Amarnath ఈ మాజీ మంత్రికి ఇప్పుడు పెద్ద కష్టం వచ్చి పడింది. ఆయనకి ఎక్కడి నుంచి బరిలో దిగాలన్న దాని మీద స్పష్టత లేని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఆయన పరిస్థితి అటు ఇటు కాకుండా రెండు పడవల మీద కాళ్లేసిన చందంగా మారిపోయింది. వాస్తవానికి 10 ఏళ్ల క్రితమే రాజకీయ ఆరంగేట్రం చేసిన gudivada amarnath 2029లో అసెంబ్లీ ఎన్నికలు వస్తే ఎక్కడి నుంచి బరిలో దిగాలన్న దాని మీద పూర్తి గందరగోళంలో కనిపిస్తున్నారు. తొలుతైన తండ్రి తాత వారసత్వం అందిపుచ్చుకుని 2014 పార్లమెంట్ ఎన్నికలతో రంగప్రవేశం చేశారు. ఆ ఎన్నికల్లో ఆయన అనకాపల్లి పార్లమెంటు స్థానం నుంచి బరిలో దిగి avanthi srinivas చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత 2019 వచ్చేసరికి పార్లమెంటు విడిచిపెట్టి అసెంబ్లీ స్థానాన్ని చూసుకున్నారు. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో అనకాపల్లి సీటు నుంచి బరిలో దిగి సునాయాసంగా విజయం సాధించారు. ఆ తర్వాత రెండేళ్లకే గెలిచిన తొలిసారే ఏకంగా కేబినెట్ బెర్త్ కైవసం చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో పరిశ్రమల శాఖ మంత్రిగా కీలక బాధ్యతలు నిర్వహించారు. అలాంటి అమర్నాథ్ పరిస్థితి వచ్చే ఎన్నికల్లో ఏం చేయాలన్నది అంతుపట్టని వ్యవహారంగా మారిపోయింది. 2024 ఎన్నికల్లో ఆయన అనకాపల్లి నుంచి గాజువాక్కి ట్రాన్స్ఫర్ అయ్యారు. తాను నివాసం ఉంటున్న నియోజకవర్గం కావడంతో ఖచ్చితంగా గాజువాకలో పట్టు దొరుకుతుందని ఆయన ఆశించారు. కానీ ఆయన ఒకటి తలిస్తే ప్రజలు మరొకటి తలిచినట్టుగా పరిస్థితి ఘోర పరాభవానికి కారణమైంది. రాష్ట్రంలోనే హయ్యెస్ట్ మెజారిటీతో ఓటమి పాలైన నియోజకవర్గంగా మారిపోయింది. gudivada amarnath ఘోర పరాభవాన్ని చవిచూడడంతో ఇప్పుడు వచ్చే ఎన్నికల కోసం సురక్షితమైన సీటు ఏదన్నది ఎంచుకునే ప్రయత్నంలో పడ్డారు. అందులో భాగంగా ఆయన ఆశిస్తున్నది భీమిలి అసెంబ్లీ నియోజకవర్గంగా చెప్తున్నారు. వాస్తవానికి భీమిలి gudivada amarnath అత్తారిల్లు కాబట్టి భీమిలి అయితే తనకు సురక్షితమైనటువంటి స్థానంగా ఆయన అంచనా వేస్తున్నారు. భీమిలి కూడా రాష్ట్రంలోనే అత్యధిక ఓటర్లు కలిగినటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒకటి. అలాంటి భీమిలి సీట్లో కాపుల ప్రాబల్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వరుసగా కాపులే అక్కడ గెలుస్తూ వస్తున్నారు. దాంతో కాపులకి అది సేఫ్ సీటు కాబట్టి ఖచ్చితంగా అక్కడి నుంచి గెలిచే అవకాశం ఉంటుందని gudivada amarnath అంచనా వేస్తున్నారు. దానికి తగ్గట్టుగా భీమిలి తనకు కావాలని ఆయన ఆశిస్తున్నారు. ఇప్పటికే భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న మరొక మాజీ మంత్రి avanthi srinivas వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి Telugudesam లో కానీ జనసేనలో కానీ చేరాలని ఆశిస్తున్నారు. ఆయన జనసేనలో చేరేందుకు పుష్కలంగా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆయన ఎప్పుడు చేరతారన్నదే ప్రస్తుతానికి ప్రశ్న. ఈ నేపథ్యంలో భీమిలి సీటు ఖాళీగా ఉండడంతో అక్కడ ఖర్చీఫ్ వేయాలని gudivada amarnath సన్నాహాలు చేసుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి అంచనా అందుకు భిన్నంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. వాస్తవానికి గుడివాడ అమర్నాథ్ని ఇటు గాజువాక కానీ అటు పెందుర్తిలో కానీ పోటీలో పెట్టే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుగా భావిస్తున్నారు. పెందుర్తి గతంలో గుడివాడ అమర్నాథ్ కుటుంబీకులు గెలిచిన సీటు. పెందుర్తిలో అమర్నాథ్కి విస్తృత పరిచయాలు ఉన్నాయి. పెందుర్తిలో ఆయన గట్టి పట్టుంది. ఈసారి 2024 అసెంబ్లీ ఎన్నికల్లో అక్కడి నుంచి కాపులే janasena పార్టీ తరపున పంచకర్ల రమేష్ బాబు గెలిచారు. దాంతో కొప్పుల వెలమ కాపుల మధ్య నిత్యం వైరంగా కనిపించేటువంటి పెందుర్తిలో వచ్చే ఎన్నికల నాటికి కొప్పుల వెలమ కాకుండా కాపుల్ని బరిలో దింపాలని జగన్మోహన్ రెడ్డి ఆశిస్తున్నారు. పెందుర్తిలో గడిచిన రెండు ఎన్నికల్లోనూ ఆదిప్రాజ్ని ysrcp కొప్పుల వెలమ నాయకుడిని పోటీలో పెట్టింది. 2019లో గెలిచి 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ఘోర పరాభవం పాలయ్యారు. ప్రస్తుతం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ ఆయనకు పెందుర్తిలో పెద్దగా పట్టు లేదన్న అంచనాతో పార్టీ అధినేత ఉన్నట్టుగా కనిపిస్తోంది. విశాఖ జిల్లాకి అధ్యక్షుడిగా ప్రస్తుతం gudivada amarnath కొనసాగుతున్నటువంటి తరుణంలో ఆయన్ని పెందుర్తి ఇన్ఛార్జిగా కూడా కొనసాగించాలన్నటువంటి ఆలోచనతో ysrcp అధిష్టానం ఉన్నట్టుగా భావిస్తున్నారు. ఆదిప్రాజ్కి పార్టీ పదవి కట్టబెట్టి పెందుర్తి విషయంలో అమర్నాథ్కి సారథ్యం అప్పగిస్తే పార్టీని అక్కడ చక్కదిద్దగలడన్న అంచనాతో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. దాంతో ఇప్పుడు భీమిలి వైపు gudivada amarnath చూపుంటే పెందుర్తి వైపు జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నట్టుగా ప్రచారం సాగుతుంది. దాంతో అమర్నాథ్కి ఇప్పుడు పెందుర్తి దక్కుతుందా, భీమిలి వైపు వెళ్లాల్సి ఉంటుందా, ఆయన ఎక్కడ సేఫ్ సీటుగా అంచనా వేస్తున్నారు, ఆయనకి ఎక్కడైతే సురక్షితమైనటువంటి స్థానంగా మారుతుంది అన్నది కీలకమైన వ్యవహారం. అయితే ప్రస్తుతం ఆయన గాజువాక నుంచే కార్యకలాపాలు సాగిస్తున్నటువంటి తరుణంలో ఈ మూడు సీట్లలో ఆయన ఎక్కడికి అవకాశం ఉంటుందన్నది కీలకం అవుతుంది. ప్రస్తుతం మాత్రం పార్టీ పూర్తిగా జిల్లా అధ్యక్షుడిగా మొత్తం వ్యవహారాలు చక్కబెట్టాలని ఆదేశించినట్టుగా ప్రచారంలో అయితే ఉంది. కానీ ఆయన మాత్రం తనకు ఒక సేఫ్ సీటు ఇప్పటి నుంచే ఎంపిక చేసుకుని అక్కడ కొంత కృషి చేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఆయనకు బాధ్యతలు అప్పగిస్తారు, gudivada amarnath భౌతవ్యం ఎలా ఉండబోతుంది, 14లో ఓడి 19లో గెలిచి 24లో ఓడి 29లో విజయం సాధించాలని ఆశిస్తున్న అమర్నాథ్కి పరిస్థితులు ఏ రకంగా అనుకూలిస్తాయి, ఏ రకంగా ఆయన తన స్థానాన్ని సురక్షితంగా మార్చుకుని సేఫ్ జోన్లోకి వెళ్తారు చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.